ఇద్దరు కదేంటో చెప్పండి సాఫ్ట్వేర్ ఇంజనీర్ అన్నయ్య కంపెనీ తరఫున తొందరలో అమెరికా కూడా వెళ్ళబోతున్నాను వెళ్ళేలో పెళ్లి జరిపించాలని మా పేరెంట్స్ ఒపీనియన్ వాళ్ళ అమ్మ నాన్న కూడా మా పెళ్లి కొప్పుకున్నారు అనేయ మరి నాన్న నాన్నకి ప్రేమంటే అంటే పడదు ఖచ్చితంగా ఒప్పుకోరు మరి ఏ ధైర్యంతో ప్రేమించాలి నువ్వు ఉన్నావని ఉన్న ప్రాబ్లమ్స్ తోనే బాధపడుతుంటే ఇప్పుడు ఇంకో ప్రాబ్లమ్ పెడతావేంటి పోనీ మేమేదైనా గుళ్ళో పెళ్లి చేసుకుంటే తప్పు పెద్ద వాళ్ళకి దూరం అయితే పడే బాధ అంటూ నాకు బాగా తెలుసు నాన్నకి సర్దంటే ప్రాబ్లం తను దూరం అయింది ఇంక ఇంకా బతకలేదు మరి మా పెళ్లి

అక్కడికే వస్తున్నా వస్తున్నా ఇంట్లో పెళ్లికి వచ్చిన ఆడపిల్ల ఒకటి ఉంది దానికి మంచివాణ్ణి చూసి పెళ్లి చేయాలనే బాధ్యత ఎవరికైనా ఉందా ఉందా లేదు కానీ అనగా నాకు ఆ బాధ్యత ఉంది ఇంటికి నేను కొడుకుని కాకపోవచ్చు కాకపోవచ్చు కానీ అందుకు తనకు పెళ్లి సంబంధం తీసుకొచ్చా నానా బంగారపుని అప్ప ఏంటలా చూస్తున్నారు పెళ్ళికొడుకు అవి అన వీడే నమస్కారం చాలు కానీ నీ గురించి చెప్పరా ఐఎం జగ్గు జగ్గారావు ఎం ఏ ఎఫ్ ఆర్ సి ఎస్ ఎంఏపిఎల్ ఐఏఎస్ ఫెయిల్ అండి నేను మీ డిగ్రీలే పడుగా ఉన్నాయండి నాచురల్ అండి ప్రస్తుతం దోమలగూడలో మలేరియా డిపార్ట్మెంట్లో ఆ ఫెడరల్ సెక్షన్లో థీటీగా పనిచేస్తాను నెలకు ఆరున్నర వేల రూపాయలు సాలరీ రెండు వేలు కట్టింక్కుపోను రెండు వేలు కట్టింకే పోతుందంట నాలుగున్నర వేలు చేతికి వస్తుంది విన్నారా వీడి బయోగ్రఫీ మనిషి మనషి మనసు చాలా పొడుగు ముట్టు ముట్టే భోజనం అయినా ప్రేమతో పెడతాడు ఎలా ఆ భోజనం చా నేను ఒక పూట బస్సు నుండినా ఫ్యామిలీ బిర్యానీ ఆహా ఎంతటి చాను నా గురించి చెప్పాలంటే నాకు ముందు వెనక ఎవ్వరు లేరు నే పుట్టగా అందరూ చచ్చిపోయాను చూసారు ఎంతటి మహర్ జాతి కూడా అత్తా మామల పోరు కూడా లేదా ఏంటి అలా చూస్తున్నారు పెళ్లి కొడుకు అనట్లేదా అసలు మన మిడిల్ క్లాస్ స్టేటస్ కి మనం ఇచ్చే తప్పలో కట్టడానికి ఏ కంప్యూటర్ ఇంజనీర్ లేకపోతే అమెరికాలో సెటిల్ అయిన వాడు వస్తారనుకున్నారా ఇంపాసిబుల్ పేపర్లో లో వేయించిన టీవీలో ప్రకటించిన ఆఖరికి మ్యారేజ్ బ్యూరోలు చుట్టూ తిరిగినా కూడా కంప్యూటర్ ఇంజనీర్ కాదు కదా కంకర కంకర్రాలు కొట్టుకున్న కూడా దొరకడు అందుకే ఇండి తీసుకొచ్చు చూడవే అసలు దీనికంటే మంచి సంబంధం నీకు ఎప్పుడు తీసుకురాలేదే ఏమంటారు

మీ ఫేస్ చూస్తుంటే మీ ఫోటో దండే దండం పెట్టాలనిపిస్తుంది ఐఎమ్ సారీ ఐఎమ్ సారీ అంటే మీకే కాదు మీ ఫోటో కూడా దండం పెట్టే బుద్ధి మీ సంబంధం నాకు ఓకే నేను మీకు నచ్చితే ఈ పర్సనాలిటీ నచ్చకుండా ఎలా ఉంటుంది అదృష్టం తలుపు తడితే తెరవకుండా ఉండడానికి మీకు ఏమైనా లూజా ఓ ఆ చూపిడి మావు గారు సడన్ గా మంచి పెళ్లి కొడుకు దొరికాడని షాక్ ఐ నో ఇట్స్ అక్ అన్నట్టు నా కట్నం అంటే మహా చిరాకు మీరు ఎలాగో మీ అమ్మాయిని ఉట్టి చేతులతో పంపాలనుకోండి పెళ్లి కూడా ఊరికే హడావుడి చేయద్దు నా వైపు నుంచి నేను ఒక్కనే మీరు కూడా ఎవరిని పిలవకండి రిజిస్టర్ అదే మీ ఆఫీసులో పెళ్లి జరిపించేసి అటు నుంచి ఏదైనా కాక హోటల్కి వెళ్ళి లైట్ గా భోన్ చేసాం ఎందుకు ఖర్చు ఎందుకు నెలగా చెప్పండి ఇదిగో నా లాంటి మంచి రైట్ హ్యాండ్ యు ఆర్ మీ అదృష్టం మ్యాన్ అర్జెంట్గా ముహూర్తాలు పెట్టించేసి కాళ్ళు గడి కన్యాదనం చేసింది మేక్ ఇట్ ఫాస్ట్ డూ ఇట్ ఫాస్ట్ ఓ మేన్ ఏం చెప్పమంట అనవసరంగా రెచ్చిపోయి తన్నులు తిన్నా అది అవసరమా పడిగా అసలు మనం మిడిల్ క్లాస్ స్టేటస్ కి మనం ఇచ్చే తొక్కలో కట్టడానికి ఏ కంప్యూటర్ ఇంజనీర్ లేకపోతే అమెరికాలో సెటిల్ అయిన వస్తారనుకున్నారా ఇంపాసిబుల్ ఇంకోసారి ఏం అడక్కే అమ్మో దేవుడు ఈయన మళ్ళీ వచ్చేస్తాడు రాయడు ఈ అశోక్ గారు నన్ను హెల్ప్ చేయమని అడగడం ఏంటి దేని హెల్ప్ చేయడం ఏంటి ఎక్స్క్యూజ్ మీ ఇక్కడ మ్యారేజ్ బ్యూరో చీఫ్ ఎక్కడ ఉంటాయి సార్ ఎక్స్క్యూజ్ మీ సార్ ఏమైందండి అడుగుతున్నాడు ఏం లేదండి చిన్న యాక్సిడెంట్ డామేజ్ అయింది అంతే ఆ మొగానికి ముస్కేంటి సోమవారం రోజు మా వంశంలో మేము ఎవరికి ఫేస్ చూపెట్టమండి ఇదిగో చూడండి ఇందులో నా కూతురు ఫోటో డీటెయిల్స్ ఉన్నాయండి మంచి సంబంధం కావాలి గోల్డెన్ సంబంధం తీసుకొస్తాను సార్ గోల్డ్ సిల్వర్లు కాదు మరి అబ్బాయి అందగాడై ఉండాలి ఖచ్చితంగా సాఫ్ట్వేర్ ఇంజనీర్ తెలుసు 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 అండి తెలుసు నేను చెప్పకుండా ఎలా తెలుసు మీకు అదే అంటే ఇవాళ రేపట్లో వచ్చే ఫాదర్లు అందరూ పెళ్లి సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయి ఉండాలి రేపు ఎల్లుండు అమెరికా వెళ్ళిపోయి కావాలని అడుగుతున్నారండి అందుకే మీ ఫీజు ఎంత అండి డాక్టర్ ఫీజ్ అండి డాక్టర్ ఫీజ్ అండి అంటే మ్యారేజ్ మ్యారేజ్ ఫీజు అండి మీరు ఎంత ఇచ్చినా ఓకేనండి ఏమి ఇవ్వకున్నా పర్లేదండి ఈ గొంతు ఎక్కడ వినట్టుందో అంటే నేను ఇదివరకు టీవీ యాంకర్ గా చేసేవాళ్ళండి నా వయసును బాలకృష్ణ నాగార్జున చూరం శ్రీ వెంకటేష్ అందరూ ఇమిటేట్ చేస్తుంటారండి సో రైట్ ప్రస్తుతానికి ఇరవై వేలు అదే భార్య లేదు ఉంటే మీ దగ్గర డబ్బులు ఎక్కడ పోతాయి నేను ఎవరో తెలియకుండా మీ దగ్గర ఎక్కడ పోతాయంటున్నారేంటండి నేను మీకు ముందే తెలుసా అమ్మదో కలిసి సార్ ఇదిగో చూడండి సార్ ఇక్కడ ఇచ్చినట్టు వేరే మ్యారేజ్ బీరువులో కూడా డీటెయిల్స్ ఇచ్చాను వాళ్ళకన్నా ముందు మంచి సంబంధం తెచ్చి మీకు ఎంత కావాలో అడగండి ఇస్తాను కానీ వారం రోజుల్లో మంచి మ్యాచ్ ఫిక్స్ కావాలి సంబంధంలో ఏదైనా తడ జరిగిందో మనిషినండి మంచి ధనం పెడతా సార్ మీరు హ్యాపీగా వెళ్ళిపోతే నేను హ్యాపీగా ఉంటాను సార్ మీరు వెళ్ళండి సార్ ధనం పెడతా వెళ్ళండి మా నాన్న తెలియదు ఇంటి దగ్గర వద్దురా వద్దురా అన్నాను నా టాలెంట్ చూపించుకుంటా మళ్ళీ చూపించాడు చూడరా మావా ఏ మాట కా మాట కాని మా చెల్లి పెళ్లి ఫిక్స్ చేసావు నీ మేలి జన్మలో మర్చిపోలేను ఇదిగో ఈ ఫోటోలో కూర సెట్ చేసి మ్యాచ్ కలిపాయి వాళ్ళ ఫ్యామిలీకి మా నాన్నకి మీటింగ్ ఏర్పాటు చేసాయి పెళ్లి అయిపోయినట్టే దగ్గర కూర్చో ఉద్యోగం ఇప్పుడు పోయింది సంవత్సరం అయింది సార్ రేపు వెళ్ళి జాబ్ నుంచి ఎవడైతే నేను పీకేశాడు నీ బాస్ వాడి సీట్లు కూర్చో ఇదిగో నీ అపాయింట్మెంట్ ఆర్డర్ సార్ ఇది కళ నిజమా నీ కళ లిస్ట్ ఏంటో అన్నకు చెప్పుకో వాటిని నిజం చేస్తాడు ఉండేది అతి కొంప నా కళ్ళలో సొంత కొంప బంజారాస్ లో డూప్లెక్స్ హౌస్ రెడీ అవుతుంది డూప్లెక్స్ హౌసా సార్ ఇల్లు కట్టుకోవడానికి లోన్ ఇప్పిస్తారనుకున్నాను కానీ ఇల్లే ఇచ్చేస్తున్నారు అవును కొంప తీసి నన్ను ఏదైనా స్కామ్లు విరికించే ఐడియా గానే ఉందాకించటాలు గిరికించటాలు అన్నకేమీ తెలియదు తేడా వచ్చిందో ఆ సార్ మరి అడగకుండానే ఇన్ని విరాలు ఎందుకు ఇస్తున్నారు నీ చెల్లెల్ని పెళ్లి చేసుకోపోతున్నా ఏం బాగోలేక ఇంట్లో పడుకున్నాడు కానీ కాలం కలిసి వస్తే కమలహాసనే సార్ నాకు తెలిసిన వీడు పెద్ద బిల్డప్ కాడ అన్న బిల్డప్ కాడ ఏంట్రా బాబు ఎదురుగా ఉంటే అలా ఉన్నాడు కానీ పక్కకెడితే ప్రభుదేవా అని మించిపోతాడు ముహూర్తాలు ఎప్పుడు పెట్టుకుందామండి అవన్నీ అమ్మొచ్చి మాట్లాడుతుంది నువ్వు చేయాల్సిందేలా పెళ్ళై వరకు వదిలిని జాగ్రత్తగా చూసుకొచ్చాలు అలాగే అంజలి ఎక్కడ ఐమాక్స్ కి సినిమాకి వెళ్ళింది రాగానే శుభాన్ని చెప్తాను అంజలితో నువ్వేం చెప్పకు నా ప్రేమ విషయం డైరెక్ట్ గా నేనే చెప్తాను ఏంటి ఎగస్టాల్ ఎక్కువైపోయినాయి నీకు ఇక్కడ జరిగిందంతా మర్చిపో ఈ విషయం అంజలి అని చెప్పావు నేను నిన్ను చంపుతాను ఆ నన్ను చంపుతాడు మ్యాటర్ వెళ్ళికొస్తాను నువ్వు వెన్నైనా చెప్పు నువ్వు వస్తేనే నిశ్చితార్థం జరుగుతుంది అది కాదమ్మా నేను చెప్పేది విను నాన్న సంగతి తెలిసి కూడా అలా అంటావేంటే నేను వస్తే నిస్తాతో ఆపేస్తాడు రాకపోతే నేను ఆపేస్తాను పిచ్చి పిచ్చిగా ఉందా నోరు మూసుకొని చెప్పినట్టు విను కష్టపడి పెళ్లి సెట్ చేస్తే నాటకాలు ఆడుతుంది కొట్టానంటే ఏంటి కోపమా నీ యాక్టింగ్ నా దగ్గర కాదు ఇంకెక్కడైనా ట్రై చేయి నువ్వు వస్తున్నావంటే రాకపోతే పెళ్లి ఆపేస్తాను సంధ్య సంధ్య బిల్లు కట్టండి రా హలో పండ క్లియర్ గా లేదు అన్నా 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 అనా అనా హలో కొట్టింది ఏమన్నా అన్నీ తప్పకుండా వస్తాడంటావా హాయ్ పెళ్లి కూతురా పెళ్లి కళ మొహం మీద డాన్స్ చేస్తుంది కంగ్రాట్స్ అన్నయ్య ఎక్కడ ఏమో ఎవరికి తెలుసు ఎరా మీకేమన్నా తెలుసా అన్నీ రాకుండా మిమ్మల్ని ఎవరు రమ్మన్నారా రానా చాలా సంతోషం సుధా వాళ్ళు వచ్చేసారు మీరు అలాగే రండి ఏం బాబు ఎవరు నెతుకుతున్నావు అది మా ఫ్రెండ్ అంకుల్ ఒరే రారా మామగారి అయ్యా ఈ మధ్యలో మంచి ముహూర్తాలు లేవు మంచి ముహూర్తమే పెట్టండి శుభం ശുഭസ് ശീഘ്രോ ധ്രുവൻ തേ രാജാവർണോ ധ്രുവ ദോ ബൃഹസ്പതി ധ്രുവന്